నమస్తే అన్న, పవన్ నా పేరు.
అన్న, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉందో అది జూన్ పన్నెండున రిలీజ్.
ఓకే
కానీ జూన్ ఫస్ట్ న థియేటర్లు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న థియేటర్లన్నీ కూడా బంద్ అంటున్నారు. మరి సినిమా రిలీజ్ అవుతుందా, బంద్ కార్యక్రమం నడుస్తుందా, మీరేమంటారు?
అన్న, ఇది చాలా ఓల్డ్ టాపిక్, ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు, థియేటర్స్ ఏం క్లోజ్ చేస్తలేదు. మెయిన్ ఏంటంటే ప్రొడ్యూసర్స్, ఎగ్జిబ్యూటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అని ముగ్గురు ఉంటారు. సో వాళ్ళతో వచ్చిన ప్రాబ్లమ్స్ మొన్న కొంతమంది జనసేన కార్యకర్త ఆయన చెప్పిండు ఏంటంటే ఐదు మంది ఉన్నారు, ఐదు మంది ఎవరెవరు అని చాలా మంది కూడా బయటకు వచ్చారు. దిల్రాజు వచ్చి బయటకు వచ్చి నేను కాదని చెప్పిండు, వాళ్ళు వాళ్ళు అరవింద్ నేను కాదని చెప్పారు. నిన్న నిన్ననే మన జనసేన పార్టీ ఎవరైతే కోవర్ట్గా పనిచేస్తున్న వ్యక్తిని కూడా తన పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి అయితే వచ్చిన న్యూస్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ థియేటర్స్ ఓపెన్ ఉంటాయి. థియేటర్స్ కలకల ఆడాలంటే మన సినిమా రావాలని కోరుకోగానే మెయిన్ కొంతమంది అప్పుడు ప్రభుత్వం వేరే ఉండే కాబట్టి pawan kalyan తొక్కునేకే టికెట్ రేటు తగ్గించడాలు చేశారు. కానీ పట్టణ ప్రభుత్వం అంటే మెయిన్ pawan kalyan నుంచి ఒకటి అబ్జర్వేషన్ యాజ్ జనసేన కార్యకర్త ఏంటంటే అప్పుడు pawan kalyan మాట ఎప్పుడు అంటే థియేటర్ సినిమాలు మాయి మేము సీఎం దగ్గరికి ఎందుకు రావాలని అన్న pawan kalyan ఇప్పుడు ఇప్పుడు ఏమంటారంటే సీఎం దగ్గర రావాలని కోరడం జరిగింది. సో ఒకటి కొద్దిగా ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ కానీ థియేటర్స్ అయితే ఓపెన్ ఉంటాయి.
అవును, అంటే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ప్రకారం చూసుకుంటే గతంలో టికెట్ రేట్లు అనేవి కూడా నిర్బంధించారు, టికెట్ రేట్లు పెంచుకోవడానికి స్పెషల్ షోలు వేసుకోవడానికి లేదు. కానీ ఇప్పుడు pawan kalyan గారు ఏం చెప్తున్నారు, మీకు ఏవి కావాలన్నా కానీ ప్రభుత్వంతో వచ్చి మాట్లాడుకుంటే ఫిలిం ఛాంబర్ ద్వారా వచ్చి మాట్లాడుకోండి అని చెప్తున్నారు తప్పితే ఎక్కడా కూడా నేను ఏమి కూడా మీకు తగ్గించనని చెప్పి చాలా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
ఇస్తా అన్నాం.
అంటే ఆయన ఫిలిం ఇండస్ట్రీకి అభివృద్ధి కోసం కోరుకుంటున్నట్టే కదా.
అవును, అదంటాను కదా, pawan kalyan ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు బెనిఫిట్ షోస్ కావాలా బెనిఫిట్ షో తీసుకోండి, లేదంటే మేము ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టుకోవాలంటే అక్కడ పర్మిషన్ ఇస్తున్నాడు. నేను సినిమా నుంచి వచ్చాను కాబట్టి సినిమా కష్టం నాకు తెలుసు అని మొన్న థియేటర్లోనే అందరూ పిలిపించుకొని మాట్లాడాడు. pawan kalyan ఎప్పుడు కూడా సినిమాకి అనుకూలంగా ఉంటాడు, ఎందుకంటే సినిమా నుంచి వచ్చాడు కాబట్టి సో సినిమా తెలుసు కాబట్టి కావాలని కొంతమంది pawan kalyan మీద pawan kalyan హరిహర వీరమల్లు ఆగిపోతుంది ఆ జూన్ ఒకటి అవన్నీ అంత ఏమంటారు ఉత్తాస మాటలు అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ థియేటర్స్ రన్ అవుతున్నాయి. సో భైరవం కూడా రిలీజ్ అవుతుంది, అన్ని కూడా రిలీజ్ అవుతున్నాయి, ఎటువంటి టెన్షన్ లేదు. కొంతమంది పుకార్లు పుట్టిస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ సినిమాలు రన్ అయితే థియేటర్లో కూడా రన్ అయితే థియేటర్ యాజమాన్యం కూడా సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను.
ఇక్కడ pawan kalyan గారి సినిమాలు వచ్చినప్పుడే థియేటర్ల బంద్ లేకపోతే పైరసీలు ఇటువంటి వస్తున్నాయి. మనకి ఇప్పుడు చూసుకుంటే హరిహర వీరమల్లు థియేటర్లు బంద్ అన్నారు. గతంలో భీమ్లా నాయక్ కానీ ముఖ్యంగా మనకి వకీల్ సాబ్ సినిమాలకు వచ్చేటప్పుడు టికెట్ రేట్లు పెంచకపోవడం, స్పెషల్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ లేకుండా చేశారు, ఇబ్బంది పెట్టారు.
వకీల్ సాబ్ అవును అవును
అంతకు ముందు అత్తారింటికి దారేది సినిమా పైరసీ తీశారు.
అవును
దానికి ముందు ఇంకొక సినిమానేమో కొమరం పులికి వచ్చేటప్పటికి కొన్ని ఇబ్బందులు పెట్టారు థియేటర్ల గురించి. ఇలా pawan kalyan సినిమాలు వచ్చినప్పుడే ఎందుకు ఈ థియేటర్లు ఇబ్బంది పెట్టడాలు, లేదంటే సినిమా ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు? అసలు pawan kalyan ఎందుకు ఈ కుట్ర టార్గెట్ చేస్తున్నారంటారు?
అన్న, అప్పట్లో pawan kalyan అన్న వ్యక్తి పైన ఇట్లాంటివి జరిగినాయి. ఎందుకంటే pawan kalyan కూటమి ప్రభుత్వం లేకుండా అప్పుడు అప్పట్లో ఇలాంటివి ఉన్నట్టుగా వకీల్ సాబులు జరిగినాయి, బిఎంలా నాయక్ కూడా జరిగినాయి. కానీ అవునని కాదని ఇప్పుడు pawan kalyan తెలుసు కాబట్టి, తనే అధికారంలో కాబట్టి, తన ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి, సినిమా ఫిల్మ్ తనకు తెలుసు కాబట్టి, సో తను హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చెప్తున్నాడు. మీకు ఏ సదుపాయాలు కావాలన్నా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. కాకపోతే సినిమా ఇండస్ట్రీ నుంచి కొంతమంది వచ్చి సీఎం కలవండి అని తను రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో సో వెళ్తే కలిస్తే ఓకే, కలవకుండా ఓకే, హండ్రెడ్ పర్సెంట్ సినిమాకి నచ్చుతుంది. కానీ అప్పుడు pawan kalyan రాజకీయాలు ఉండే కాబట్టి రాజకీయ ఒత్తిగడులలో భాగంగా తనని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రకంగా చేస్తారు. కానీ ఇప్పుడు తను సీఎం ఉన్నాడు, డిప్యూటీ సీఎం ఉన్నాడు, అవన్నీ పప్పులే ముడకవు. హండ్రెడ్ పర్సెంట్ థియేటర్స్ అన్నతనే థియేటర్స్ హ్యాపీగా ఉంటారు, యాజమాన్యం కూడా హ్యాపీగా ఉంటుందని pawan kalyan హామీ ఇవ్వడం కూడా జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఈ వస్తున్న వార్తలని ఉత్తాస మాటలని చెప్తున్నాను నేను.
ఇప్పుడు pawan kalyan గారు ముఖ్యంగా నిర్మాతలు కానీ ఎవరైనా కానీ ఒక సినిమా రిలీజ్ అయితే వాళ్ళకి ఏ బెనిఫిట్స్ కావాలన్నా కానీ ఫిలిం ఛాంబర్ ద్వారా ప్రభుత్వంతో వచ్చి మాట్లాడుకోండి, ఎవరు కూడా వ్యక్తిగతంగా వచ్చి మాట్లాడదు. ఈవెన్ నా సినిమా హరిహర వీరమల్లు అయినా సరే అదే పరిస్థితి ఉంటుందని చెప్పారు. ఎలా అనిపిస్తుంది ఆ తీరు మీద?
అదే నా నిక్కాసైన లీడర్. మన అప్పట్లో పుస్తకాలు చదువుతుంటారు కదా అట్లా గొప్ప గొప్ప లీడర్స్ గురించి, నిజంగా లీడర్ చూసిన ఫీలింగ్ వస్తుంది. ఇట్లాంటి వ్యక్తులు మళ్ళీ మళ్ళీ పుట్టరు అన్న. వచ్చిన అవకాశాన్ని వాడుకోవాలి తప్ప తన బురద బుద్ధ వెళ్ళడము, తన ఇన్సల్ట్ చేయడము, ఇట్లా విమర్శించడం కరెక్ట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ రకంగా చెప్తున్నా, వన్ వన్ మ్యాన్ చెప్తున్నా, తను ఎప్పటికైనా ప్రజల తరపున ఉంటాడు, ప్రజలకు ఏ రకంగా వెళ్ళిపోవాలో ఆ రకంగా చేస్తాడు. సో మరణం కదా సినిమా ఫీల్ అంటే తనకి ఇష్టం కాబట్టి సినిమా ఫీల్ ఏ రకంగా ఏవి కావాలని కూడా తను చేస్తాడు.
ఈ కుట్ర వెనకాల వైస్సార్సీపీ నాయకులతో కొంతమంది ప్రొడ్యూసర్లు కలిసి వాళ్ళ ద్వారా కొంతమంది ఎగ్జిబ్యూటర్లు తెలిసి తెలియక కొంతమంది మాట్లాడడం వల్ల ఇదంతా కూడా కుట్రకోణంగా జరిగిందని అంటారు. ఇప్పుడు దాని వెనకాల ఖచ్చితంగా వైస్సార్సీపీ రాజకీయం ఉందంటారా?
అప్పట్లో ఉండేది, మరి ఇప్పట్లో ఉందో లేదా అని సపరేట్గా వాళ్ళ పేరు మెన్షన్ చేయాలని చెప్పని అవసరం లేదు. ఇప్పుడు ఎంత ప్రయత్నించినా కూడా అవతల కూటమి ప్రభుత్వం మీరు ఆ దరిదాపులుగా గేట్ దాకా టచ్ చేయలేరు అవతల ఉన్న వ్యక్తి pawan kalyan కాబట్టి. అప్పట్లో నడిచిన ఎందుకంటే ప్రభుత్వం లేకుండా కాబట్టి ఇప్పుడు అవన్నీ నడవ నడిపించినా కూడా pawan kalyan ఉన్నాడు ఊరుకోడు. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే నిన్న నిన్ననే జనసేన పార్టీ నుంచి ఒక వ్యక్తిని సస్పెండ్ చేశారు, అది బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. తన దగ్గర తప్పు చేరినా అవతల దగ్గర తప్పు చేరినా కూడా తన తీసే సత్తా తనకుంది. సో నిజమైన నిక్కాసైన లీడర్ ఎవరంటే pawan kalyan చెప్పుకోవచ్చు.
సినిమా గురించి pawan kalyan గారు ఎంత సీరియస్ అయ్యారు కదా, థియేటర్ల మీద తనిఖీలు కూడా ఆల్రెడీ ప్రభుత్వం తరపు నుంచి అంటే ముఖ్యంగా popcorn, cool drinks, water bottles ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు, ప్రజలు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఎప్పటి నుండి ఆరోపణలు ఉన్నాయి కదా, వాటి మీద ఇప్పుడు ప్రభుత్వ అధికారులు పంపించి తనిఖీలు కూడా చేస్తున్నారు. pawan kalyan గారి నిర్ణయం కరెక్ట్ అయిందా కాదా మీ అభిప్రాయం?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది అన్న. సామాన్యుడు ఇప్పట్లో సినిమా పోవాలంటే చాలా కష్టమైంది. నువ్వు చూడన్న ఇప్పుడు సినిమాలకు పోవడం బంద్ చేస్తారు. ఏ ఫ్యాన్స్ లేక అభిమానులు లేకుంటే ఇంకా సినిమా మీద ఉన్న పిచ్చుల్లో టీఎఫ్ఐ బానిసలు వెళ్తున్నా తప్పని సినిమా పోవాలంటే బంద్ చేస్తారు. ఎందుకంటే ఓటీటీలు వచ్చినాయి, వెబ్సైట్లు వచ్చినాయి, సో అందరు కూడా దానిలో చూసుకుంటారు. సినిమాకి రావాలంటే ఏం చేయాలి, థియేటర్ రేట్ తగ్గించాలి, ఆ పాప్కార్న్ రేట్ తగ్గించాలి, ఆ జూ ఏమంటారు కదా అక్కడ ఉన్న సదుపాయాలన్నీ రేట్ తగ్గిస్తేనే అప్పుడు థియేటర్లకు ఫ్యామిలీస్ వెళ్ళగలుగుతాయి, ఫ్యాన్స్ వెళ్ళగలుగుతారు, అందరూ కూడా సా సామాన్యమైన ప్రజలు వెళ్ళగలుగుతారు. కాబట్టి అదొక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. అట్ the same time సినిమాని ఉద్దేశించుకొని టికెట్ రేట్ ఎలా ఉంచాలనేది కూడా మీడియం ప్రజలు, కామన్ ప్రజలు చూడాలని తన రేటు తగ్గించడం అనేది ఒక గొప్ప విషయం చెప్పుకోవచ్చు.
ఫైనల్ ఒక మాట, హరిహర వీరమల్లు జూన్ పన్నెండున రిలీజ్ అవుద్దా? జూన్ ఫస్ట్న ఈ బంద్ అనేది థియేటర్ బంద్ అనేది కొనసాగుద్దా? మీ అభిప్రాయం ఒక మాట.
సో దయచేసి ప్రజలారా, మీరు సినిమా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పర్సెంట్ ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ అవతల ఉన్న వ్యక్తి pawan kalyan తన సినిమా నుంచి వచ్చాడు, సినిమా యొక్క కష్టాలు తనకు తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ థియేటర్స్ బంద్ కావు, థియేటర్ యాజమాన్యం ఎప్పుడు నష్టపోరు. హండ్రెడ్ పర్సెంట్ సినిమా సినిమా పైన నమ్ముకున్న వారు ఎప్పుడు నష్టపోరు. మీ వెనకాల pawan kalyan ఉన్నాడు, pawan kalyan ఉన్న రోజుల్లో ఎటువంటి సినిమాలకు నష్టం జరగదని నమ్మకాన్ని హాని ఇస్తున్నాం.
ఇప్పుడు సినిమాలో వచ్చేసి ఆయనకు ఎటువంటి కష్టం ఉంటాయి తెలుసు కాబట్టి కొన్ని రోజులు డీల్ చేసిన అంటే ఇబ్బంది అవుతుంది.
డీలా లేదన్న, అప్పట్లో ఏంటంటే ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్స్ అని ముగ్గురు ఉంటారు అనమాట. సో ప్రొడ్యూసర్ సినిమా నమ్ముతాడు, డిస్ట్రిబ్యూటర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు, ఎగ్జిక్యూటర్ ఎగ్జిక్యూట్ చేస్తాడు. కాబట్టి సో ఈ రకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో వా పైన ఉన్న వ్యక్తికి అన్ని తెలియదు కాబట్టి సో ఇప్పుడు వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని మాట్లాడినప్పుడు ఒక సొల్యూషన్ దొరికింది. సార్ మేము ఆ, మేము థియేటర్స్ రెంట్కి ఇస్తున్నాము, మాకు చాలా లాస్ అవుతాం ఉద్దేశంతో అవన్నీ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని సరే వాళ్ళకు సరైన సమాధానం కోసం, సరైన సొల్యూషన్ కోసం డిస్కస్ చేయడం జరిగింది. అతి అతి త్వరలో కూడా వాళ్ళకి సొల్యూషన్ దొరుకుతున్న నమ్మకంతో నేను ఉన్నాను. ఆ విషయాలు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని కోరుకుంటున్నాను.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.